మెప్మా రిసోర్స్ పర్సన్ మరియు మహిళా సంఘ సభ్యులతో మహిళా శక్తి కార్యక్రమంపై అవగాహన కార్యక్రమం జగిత్యాల మున్సిపల్ సమావేశ మందిరంలో బుధవారం మధ్యాహ్నం రెండు గంటలకు మెప్మా రిసోర్స్ పర్సన్ మరియు మహిళా సంఘ సభ్యులతో మహిళా శక్తి కార్యక్రమంపై అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా స్థానిక సంస్థల అదనపు కలెక్టర్ గౌతమ్ రెడ్డి, మున్సిపల్ చైర్పర్సన్ అడవాల జ్యోతి మాట్లాడుతూ ప్రభుత్వం చేపట్టిన మహిళా శక్తి పథకం ద్వారా మహిళల ఆర్థికాభివృద్ధి చేయూత అందిస్తామని అన్నారు. మహిళా క్యాంటీన్లతో పాటు శ్రీనిధి లీకేజీ, బ్యాంకు లీకేజీల ద్వారా నిధులు సమకూర్చి మహిళలు ఆర్థికంగా ఎదిగేందుకు రుణ సదుపాయం కల్పిస్తామని అన్నారు. ఈ కార్యక్రమంలో Z P C E O Raghuvaran, municipal commissioner Sammaiah, MEPMA A O Srinivas Goud, D M C Sunitha, T M C Rajitha, MEPMA resource person మరియు తదితరులు పాల్గొన్నారు.
సార్ కూడా అడిషనల్ సిఇఓ గారికి పాపం సార్ కూడా పిలవగానే మనకి ఇంత మంచి ఆఫీసర్లు రావడం చాలా సంతోషంగా ఉందండి. ఆర్థిక స్థాయిలో ఆర్థికంగా సామాజికంగా ఎదగాలి. ఎదగాలంటే మనము గవర్నమెంట్ ఎన్నో రకాలుగా మనకు ప్రోత్సాహాలు ఇస్తుంది. ఆ డబ్బుల్ని మీరు ఏం చేస్తారంటే మీ పిల్లలు చదువుకో లేదో హాస్పిటల్స్కో లేకుంటే ఇంకేదో ఖర్చు పెట్టేసి మళ్ళీ దాన్ని నెల నెల కట్టడము ఇబ్బందికరంగా ఉంటుంది. కాబట్టి వచ్చినటువంటి ఏదైతే మనం బ్యాంకు లోన్స్ తీసుకుంటున్నామో ఆ బ్యాంకు లోన్స్ దేని మీద ఇన్వెస్ట్మెంట్ పెట్టడం. ఇప్పుడు మనకు మన టీఎల్పి ద్వారా చాలా మన టీఎంసీ గారు కూడా చెప్తున్నారు, మీరు వ్యాపారం చేసుకోవచ్చు, ఏ విధమైనటువంటి వ్యాపారాలు చేస్తున్నారో ఆ విధమైన ఆ వివిధ రంగాలలో వ్యాపారాల్లో పెట్టండి. పాలు అమ్మడమే కానీ, కూరగాయలు అమ్మడమే కానీ, ఇంకేదైనా కిరాణం పెట్టుకోవడం కానీ. ఇప్పుడు గవర్నమెంట్ కూడా మహిళా శక్తి అనే ఒక ఒక యాక్టివిటీ పెట్టి దాని ద్వారా క్యాంటీన్లు ఏర్పాటు చేస్తున్నారు. మీకు మీరే క్యాంటీన్లు ఏర్పాటు చేసుకోండి. దానికి నా వంతు సహకారము, మా సార్ల వంతు సహకారం అన్ని విధాలుగా మున్సిపల్ తరఫున మేడం గారు కూడా మనకి చాలా యాక్టివ్ ఉన్నారు. మేడం మేడం ఆధ్వర్యంలో కూడా కూడా మనము ఏర్పాటు చేయవచ్చు. ఇప్పుడు ఎనిమిది.
సో నారీ శక్తి అనేది చాలా గొప్పది. మన మహిళ ఎలాంటిదంటే ఒక ఇల్లును ఉద్యోగం చేయడమో ఏదో బిజినెస్ చేయడమో కాదు, అన్నిటికంటే గొప్పది ఇల్లు నడపడం. మరి అట్లాంటి ఒక ఇల్లుని నడుపుతుందంటే ఈ భారతదేశాన్ని నడపలేదా? హండ్రెడ్ పర్సెంట్ నడుపుతుంది. ఏదంటే అది చేయగలిగేది, ఏదైనా చేయగలిగేది ఒక శక్తి ఉన్నది అంటే అది ఒక మహిళకు మాత్రమే. మరి అలాంటి మహిళ లేకపోతే ప్రపంచం ఉంటుందా? ఏది ఉండదు. మరి అలాంటి మహిళకి పాదాభివందనాలు చేసుకుంటూ ఈ యొక్క కార్యక్రమంలోకి మనం వెళ్దాం. ఎందుకంటే నేను కూడా మహిళనే, మా అమ్మ మా అమ్మ జన్మనిస్తేనే ఈ రోజు నేను ఇక్కడ ఉన్నా కాబట్టి అలాంటి ఒక తల్లికి నేను మళ్ళీ పాదాభివందనం చేసుకోవాలి. ప్రతి ఒక్కరికి ప్రతి మహిళకి, మనల్ని కన్నా మహిళలందరికీ, ప్రతి మహిళకి, ఎందుకంటే ఒక మహిళ ఇల్లు నడుపుతుందంటేనే ఆ మహిళ చాలా గొప్ప. చాలా మంది అంటుంటారు house wife, only after all house wife, ఇంటిని గృహిణి అని చెప్పేసి అంటారు. కాబట్టి గృహిణి అంటే మామూలు విషయం కాదు. ఎంత పెద్ద కంపెనీలు నడిపినా ఏది చేసినా అన్నిటికంటే గొప్పది గృహిణి. ఒక ఇల్లు, ఒక ఒకటే ఒక చేత్తోటి ఇల్లును మొత్తం నడుపుతుంది, పిల్లల్ని చూసుకుంటది, అత్తమామల్ని చూసుకుంటది, ఇంటికి వచ్చిన చుట్టాలని చూసుకుంటది, ఆడబిడ్డల్ని చూసుకుంటది, చుట్టుపక్కలని చూసుకుంటది. ఒక రెండు కళ్ళతోటి ప్రపంచాన్ని మొత్తం చూస్తుంది. అలా మగవాళ్ళు చేయలేరు. మరి అది గొప్ప మహిళ కాబట్టి అలాంటి మహిళకి ఎన్నిసార్లు పాదాభివందనాలు చేసినా తప్పులేదు. అట్లాగే మరి మహిళలు ఈ ప్రపంచంలో, ఈ భారతదేశంలో ఇంతలా దూసుకుపోతున్నప్పుడు మరి మరి మహిళలు ఇప్పుడు అయ్యుండి మనం ఇంకా ఎంత ఇప్పుడు మనం వెనుకబడి ఉండకుండా ఇప్పుడు చూసుకుంటే ఒక గృహిణి నుంచి ఇప్పటికి ఒక పైలట్, ఒక ఏరోప్లేన్ నడిపేదాకా వెళ్ళిపోయారు. ఎంతో ఒక బిజినెస్ చేసే వాళ్ళలాగా, ఒక సీఈఓగా, ఒక చైర్పర్సన్ గా, not only this chairperson, ఒక కంపెనీకి చైర్పర్సన్ గా చేసే వాళ్ళు ఈ ప్రపంచంలో ఒక ఫస్ట్ అండ్ సెకండ్ పొజిషన్ లో ఉన్న వాళ్ళు కూడా ఉన్నారు ఒక మహిళలు. మరి అంత గొప్ప మహిళలు ఉన్నప్పుడు మనం ఒక చిన్న బిజినెస్ చేస్తే మనం దీనికి వెనకాడాల్సిన అవసరం లేదు. మనం ఇంకా మన ఆలోచన, ఇందాక సార్ చెప్పారు గౌతమ్ రెడ్డి గారు, మన మహి మన ఆలోచన ఇక్కడ వరకే ఆగిపోదు, ఇంకా ముందుకెళ్ళాలి. మనం మన ఆలోచన ఇంకా ముందుకెళ్ళి మనం ఇంకా చాలా గొప్ప గొప్ప అన్ని సాధించాలని చెప్పేసి చెప్పారు. మనం ఇప్పుడు ఏదైతే మీరు చేసి ఇస్తరాకులు ఇవన్నీ మీరు అన్నారు కదా.